నమస్తే, B9 news కి స్వాగతం. నల్గొండ జిల్లా నాగార్జునసాగర్ నియోజకవర్గం నిడమనూరు మండలం బొక్కమంతులపాడులో ఎన్ఆర్ఐ దివంగత ప్రభాకర్ రెడ్డి జ్ఞాపకార్థం శంకర్ నేత్రాలయం చెన్నై వారి సహకారంతో కంటి పరీక్ష శస్త్రచికిత్స ఉచితంగా వారం రోజుల పాటు అందించనున్నారు. కార్యక్రమాన్ని మాజీ మంత్రి జానారెడ్డి ప్రారంభం చేశారని కూడా కంటి పరీక్షలు చేయించుకున్నారు. శంకర్ నేత్రాలయ శస్త్రచికిత్స మొబైల్ వ్యాన్లను పరిశీలించారు. పరీక్షలు ఎలా చేస్తారో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జానారెడ్డి మాట్లాడుతూ ఇలాంటి ఆరోగ్య పరీక్షలను తన మద్దతు ఎమ్మెల్యే ఎంపీల సహకారం కూడా ఉంటుందన్నారు. నియోజకవర్గంలో ప్రజలు ఈ కంటి పరీక్షలను ఉపయోగించుకోవాలని కోరారు. ఎన్ఆర్ఐ ప్రభాకర్ రెడ్డి జ్ఞాపకార్థం ఆయన మిత్రులు, కుటుంబ సభ్యులు కలిసి పేద ప్రజలకు వైద్య సాయం అందించడం చాలా సంతోషమన్నారు. వారం రోజుల పాటు జరిగే క్యాంపులో అన్ని గ్రామాల ప్రజలు కంటి పరీక్షలు చేయించుకోవచ్చని తెలిపారు.
చేస్తూ వెంటనే ఈ ప్రారంభం చేయటానికి సంతోషిస్తూ ఇప్పుడు ఇక్కడి నుంచే ప్రారంభం జరిగినట్లు భావిస్తూ అక్కడ ఒకసారి డాక్టర్లందరితో కలిసి దగ్గర చూపు తక్కువ ఉంది, దూరం చూపు బాగుంది,
ఫోన్స్ రీడ్ చేయగలరు.
సరిగ్గా చూడు.
ఇంకొక చెక్ సార్, ఇంకొక చెక్.
దానికి తోడు ఆయనతో పాటు ప్రభాకర్ రెడ్డి గారి యొక్క మిత్ర బృందం అందరూ కూడా కలిసి ఆ విధంగా ఆయనకున్న ఆశయం లేక ఆయన ఈ నేత్ర చికిత్సకు సంబంధించి ఆయన సహాయపడాలి ప్రజలకని చెప్పి అప్పుడప్పుడు ఆలోచించినటువంటి తీరును దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం నిర్వహించడంతో పాటు ఆయన ఆత్మకు శాంతి కలగజేయటానికి లేక ప్రజలకు ఉపయుక్తంగా ఆయనను ఎప్పుడు మర్చిపోకుండా ఉండటానికి వారు చేస్తున్నటువంటి కృషికి నేను అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని సుమారు 8 మాసాలు నడపటానికి అనేక మంది డాక్టర్సు వారి టీమ్స్తో పాటు వివిధ అసిస్టెంట్స్ వారి సహాయకులందరూ ఇందులో పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారిని నేను ప్రజల తరఫున అభినందిస్తున్నాను.
ఈ మీరందరూ కూడా ఈరోజు వచ్చిన వాళ్ళే కాదు, సుమారు చాలా సంతోషం. 8 రోజులు ఈ కార్యక్రమం నిరంతరంగా సాగుతుంది. మన నియోజకవర్గం కాదు, అందుబాటులో అవసరం ఉన్నటువంటి ప్రతి వాళ్ళు వచ్చి ఈ చికిత్స చేసుకోవటానికి ఈ అవకాశాన్ని వినియోగించుకోమని నేను మొత్తం నియోజకవర్గ పరిధిలో అభ్యర్థిస్తున్నాను, తెలియజేస్తున్నాను. ఇది మీకు మీ దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయటానికి, మీరు ఎంతో దూరం పోవటానికి, డాక్టర్స్ని కన్సల్ట్ చేయటానికి, లేక మళ్ళా రోజు తిరగటానికి వీలు లేకుండా ఇక్కడనే మీకు అద్దాలు, ఆపరేషన్, ఇతర కార్యక్రమాలు, భోజనం సదుపాయాలు అన్నీ కలిగిస్తున్నటువంటి దీన్ని మీరు సక్రమంగా వినియోగించుకోండి అని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తూ, మీరు అదేవిధంగా ఈ నిర్వహిస్తున్నటువంటి వీళ్ళందరికీ సహాయంగా ఉండాలని, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వీళ్ళ నిర్వాహకులకు మన ప్రాంతంలో ఉన్న నాయకులు లేక ఇతర ముఖ్యులందరూ కూడా అన్ని విధాలుగా సహకరించి ఈ కార్యక్రమం ప్రజల కొరకు మీరు ఆ గ్రామంలో చేస్తున్న సేవ మాదిరిని మన అందరికీ ఈ నియోజకవర్గ తరఫున చేస్తున్నట్టుగా మీరు భావించవలసిందిగా మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మన పార్లమెంటు సభ్యుడు, తర్వాత మన శాసనసభ్యుడు, మీ ఇద్దరు కూడా ఇందులో పాల్గొని ఇది విజయవంతం చేయటానికి అవకాశం తీసుకోవటానికి వాళ్ళు అంగీకరించున్నారు. వివిధ ప్రత్యేకమైన కార్యక్రమం మీద శాసనసభ్యుడు చాలా సుదూర ప్రాంతం నుంచి, అంటే దుబాయ్ దాకా ఉన్నాడు. అది కూడా ఒక ప్రజా కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయాన్ని కన్సల్ట్ చేయటానికి, అంచేత ఆయన రేపటి వరకు కానీ రాబోదు. అట్లాగే ఇవాళ ఒక ప్రత్యేకమైన సమావేశంలో పాల్గొనేటువంటి అవసరం ఉండి పార్లమెంట్ సభ్యులు కూడా నేనున్నాను కాబట్టి, అది ఒక రకంగా నేనున్నాను కాబట్టి మేమందరం ఉన్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారు. నేనున్నాను కాబట్టి ఎవరు లేకుండా ఏం పర్వాలేదు.